దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాద్రి దివ్యక్షేత్రంలో కొలువై ఉన్న కల్పవృక్ష నారసింహ సాలగ్రామ మూర్తిని ప్రతినిత్యం వేల సంఖ్యలో భక్తులు దర్శిస్తూ తరిస్తున్నారు. అదిగో చూడండి, కల్పవృక్ష నారసింహ సాలగ్రామమూర్తి ఈ దివ్య సన్నిధిలోనే ప్రతినిత్యం వేల సంఖ్యలో భక్తులు వచ్చి పూజలు చేయడం జరుగుతున్నది. ప్రతి అమావాస్య పర్వదినాన జరిగేటువంటి హోమానికి లక్షల మంది భక్తులు ఇక్కడ రావడం జరుగుతున్నది. ఒకవైపు తమ ఇంటి ఆడబిడ్డలుగా తలచి కల్పవృక్ష నారసింహుణ్ణి తన తోబుట్టువుగా తలచి నూట ఎనిమిది కలశాలతో ఆయనకి అభిషేక తీర్థాన్ని తీసుకొస్తున్నటువంటి భక్తులు. ఈ ఆడబిడ్డలంతా కూడి కల్పవృక్ష నరసింహ సాలగ్రామమూర్తికి తెచ్చేటువంటి అభిషేకంలో భక్తులు తన్మయత్వంతో ఆడుతున్నటువంటి, చిందులేస్తూ డప్పు దరువులతో మోగుతున్నటువంటి ఈ ఉత్సవం శివసత్తుల పూనకాలతో నిజంగా ఎర్రవరాన్ని తలపిస్తూ ఉన్నది ఈ కల్పవృక్ష నారసింహస్వామి దివ్యక్షేత్రం. అదుగో ఒకవైపు చూడండి, ఆ కలశాలతో తెచ్చినటువంటి అభిషేక తీర్థాన్ని స్వామివారికి అభిషేకిస్తున్నటువంటి కృష్ణ చైతన్య స్వామివారు, మరోవైపు కల్పవృక్ష నరసింహ సాలగ్రామమూర్తి, ఒకవైపు కాళింగ నర్దన కృష్ణుడు, మరోవైపు లక్ష్మీ దేవరులతో ఉన్నటువంటి ఈ కల్పవృక్ష నరసింహ సాలగ్రామమూర్తికి ప్రతినిత్యం జరిగేటువంటి విభి అభిషేక కార్యక్రమాలు, ప్రతినిత్యం జరిగేటువంటి ఈ ముడుపులు కట్టుకుంటూ ఆయన్ని ఆర్తితో తలుస్తూ కొలుస్తూ ఉన్నటువంటి భక్తులు ఎందరో మరెందరో. ఇక్కడ ముడుపులు కడితే కోరిన కోరికలు నెరవేరుతాయని, ఇక్కడ తీర్థం తీసుకుంటే సకల పాపాలు హరిస్తాయని, ప్రతి ఇల్లు నందనవనం అవుతుందని తెలిసి ఆ స్వామిని తలచి ప్రతినిత్యం ఈ క్షేత్రానికి వచ్చి తీర్థం తీసుకోవడానికి పోటీ పడుతున్నటువంటి భక్తులు ఎందరో మరెందరో. ఒక తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశ నలుమూలల నుంచి వచ్చి స్వామివారికి ముడుపులు కట్టి పూజలు చేస్తూ పరవశిస్తున్నటువంటి భక్తజన సందోహం నిజంగా ప్రతినిత్యం ఈ కల్పవృక్ష నరసింహ సన్నిధికి వచ్చేటువంటి భక్తులకు అన్నప్రసాదాన్ని అందిస్తూ కన్న తల్లిని మరిపిస్తున్నది నృసింహ సేవావాహిని సంస్థ. కల్పవృక్ష నరసింహ సాలగ్రామ సన్నిధిలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు అన్నప్రసాదాన్ని అందిస్తూ కన్న తల్లిని మరిపిస్తూ ప్రతినిత్యం భక్తుల సేవలో తరిస్తూ ఇంతటి మహిమాన్వితమైన క్షేత్రాన్ని మీరు సందర్శించాలనుకుంటే భద్రాద్రి రామాలయానికి కూతవేటు దూరంలోనే ఉంది గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం. ఇందులోనే ఆ లక్ష్మీ నృసింహుడు అనుగ్రహించినటువంటి ప్రసాదించినటువంటి వరప్రదాయని కల్పవృక్ష నరసింహ సాలగ్రామమూర్తి కొలువే ఉన్నటువంటి దివ్యక్షేత్రం. ఏకకాలంలో గోవుకి గోవిందునికి ప్రదక్షిణ చేసి ముడుపు కడితే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. రండి, దర్శించండి, ఆ సాలగ్రామమూర్తి అనుగ్రహానికి పాత్రులు కండి. నమో నారసింహ.